Fourth estate news వార్తలకి స్వాగతం. బొబ్బిలి నియోజకవర్గంలో తెర్లాం, రామభద్రాపురం, బాడంగి మండలాలలో ఉన్న పశు వైద్య కేంద్రాలలో వైద్యాధికారులు పోస్టులు ఖాళీగా ఉండడం వల్ల ఆయా గ్రామాలలో పాడి రైతులకు మెరుగైన పశు వైద్య సేవలు అందడం లేదని గౌరవ శాసనసభ్యులు ఆర్వీఎస్కేకే రంగారావు అసెంబ్లీలో ప్రస్తావించారు. అలాగే వైద్య విద్యార్థుల స్టైఫండ్ను పెంచాలనే వారి అభ్యర్థనను సంబంధిత మంత్రి పరిశీలించాలి అని కోరారు. బొబ్బిలి నియోజకవర్గ పరిధిలో చాలా పశు వైద్య కేంద్రాలు శిథిలావస్థలో ఉన్నాయని, ఆ చోట నూతన భవనాలు మంజూరు చేయాలి అని కోరారు.
కె రంగారావు గారు సింపుల్గా చెప్పాలంటే బొబ్బిలి రాజా గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. పాడి అనేది ఆవులు అవనివ్వండి, గేదెలు అవనివ్వండి, పొలంలో పనిచేసినటువంటి ఎద్దులు అవనివ్వండి, ఒక వర్ణనాతీతమైనటువంటి సంబంధం అధ్యక్ష. పెంచుకున్నటువంటి పాడి రైతులకు అవనివ్వండి, ఆ జీవుల మధ్యన. డిజిటల్ యుగం రాకముందు పండగలకి పబ్బాలకి ఫ్యామిలీ ఫొటోస్ తీసుకున్నప్పుడు కుటుంబ సభ్యులతో పాటు పాడిని కూడా నిలబెట్టినటువంటి పరిస్థితి అధ్యక్ష. కాలక్రమేణా వాతావరణంలో మార్పులు అవనివ్వండి, ఇతర ఇతర కారణాల వల్ల అవనివ్వండి, మనకు ఉన్నటువంటి నాటు జాతి పశువులకి తోడయ్యి హెచ్ఎఫ్లు, ఈ జెర్సీలు రావడం వల్ల జబ్బులు అనేవి విపరీతంగా పెరిగిపోయాయి అధ్యక్ష. అదేవిధంగా పాలు ఉత్పత్తి సాధిద్దామన్నటువంటి తపనతో రైతులు అనేకమైనటువంటి ప్రయోగాలు చేసి డిపెండెన్స్ ఆన్ వెటనరీ డాక్టర్స్ చాలా పెరిగిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. రైతులు సిబ్బంది లేని కారణంగా రెండు మూడు గ్రామాలకు సంబంధించి ఒక ఐదు ఏడెనిమిది గ్రామాలకు సంబంధించి ఒకే డాక్టర్ ఉండడం వల్ల వెటనరీ అసిస్టెంట్లు ఉన్నప్పటికీ కొంత రైతులు కొంత ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ముఖ్యంగా నా నియోజకవర్గంలో రామభద్రపురం మండలం కొట్టెక్కులు అవనివ్వండి, బాడంగ మండలం వాడాడులు అవనివ్వండి, ఇవి పెద్ద గ్రామాలు అధ్యక్ష. చుట్టుపక్కల ఇంచుమించు ఏడెనిమిది గ్రామాలకి ఇక్కడ వెటనరీ హాస్పిటల్ ఉన్నప్పటికీ అక్కడ వైద్యుడు లేకపోవడం వల్ల వెటనరీ అసిస్టెంట్స్ మీద అవనివ్వండి, లేకపోతే సచివాలయ సిబ్బంది మీద ఆధారపడే పరిస్థితి అధ్యక్ష. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ భర్తీ జరిగితే తప్ప మనం ఇప్పుడు పోటీ తత్వం పెరిగిపోయింది, పాడి రైతుల్ని ఆదుకునే పరిస్థితి ఉండదు అధ్యక్ష. అదేవిధంగా మరి గవర్నమెంట్ వెటనరీ కాలేజీలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ పెద్దలు అచ్చెన్నాయుడు గారిని కూడా కలవడం జరిగింది. మా ఆంధ్ర నియోజకవర్గం నోట రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళి స్టైపెండ్ సరిపోవట్లేదని మరి వారు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. పెద్ద మనసు చేసుకొని కొంత పెంచామన్నారు. వీలుంటే చూసి మరి ఆ మంచి ఏదో మనమే చేసాం కాబట్టి ఇంకొంచెం పెంచితే బాగుంటుంది అన్నటువంటిది నా అభిప్రాయం అధ్యక్ష. అదేవిధంగా క్లుప్తంగా రెండు సమస్యలు ఉన్నది. వెటనరీ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో చాలా డైలాపిడేటెడ్ కండిషన్లో ఉన్నాయి అధ్యక్ష. మంత్రివర్యులకి అచ్చెన్నాయుడు గారికి ఇంతకుముందు రిప్రజెంట్ చేసినప్పుడు తప్పకుండా నాబార్డ్ నుంచి ఇస్తా ఉన్నారు. ముఖ్యంగా బొబ్బిలి నియోజకవర్గంలో తెర్లాం మండలం నెమలాం, బొబ్బిలి మండలం పక్కి, రామభద్రపురం మేజర్ పంచాయతీ, అదేవిధంగా రామభద్రపురం మండలం రొంపిల్లో మరి వెటనరీ హాస్పిటల్స్ చాలా శిథిలావస్థలో ఉండడం వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా అర్బన్ ఏరియాస్లో మరి సబ్సిడీస్ లేక గ్రామీణ ప్రాంత రైతులకి సబ్సిడీస్ ఉన్నాయి తప్ప అర్బన్ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది పాడి రైతులకి సబ్సిడీస్ లేకపోవడం వల్ల మరి రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఫార్మర్ సర్వీస్ సెంటర్స్ కూడా లేకపోవడం వల్ల ఇబ్బంది పడే పరిస్థితి అధ్యక్ష. కాబట్టి farmer service centres urban areas కూడా ఓపెన్ చేసి సిబ్బందిని నియమించవలసిన అవసరం ఉంది. మన ప్రభుత్వం ఉన్నప్పుడే అప్పుడు పశుగ్రాసాలకి సంబంధించి Ksheerasagara, Sunandini, green fodder, T N R etcetera అన్ని కూడా అప్పుడు సబ్సిడైజ్గా బెస్ట్ వెరైటీస్ మనమే అప్పుడు చేసాం అధ్యక్ష. మన ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన, పంతొమ్మిది తర్వాత దాన్ని పూర్తిగా విస్మరించడం జరిగింది ఈ ప్రభుత్వం. కాబట్టి దాన్ని వాటిని మళ్ళీ పునరుద్ధరించాలని కోరుకుంటూ ఈ రాష్ట్రంలో పాడి రైతుల్ని మరి ఆంధ్ర మన ఆంధ్ర రాష్ట్రానికి మకుటం మణిమకుటం లాంటిది పాడి పరిశ్రమ అనేది మన రాష్ట్రంలో. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా సానుకూలంగా స్పందించి ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని తమ ద్వారా సభను కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మ- మంత్రి గారు ఒక్క సప్లిమెంటరీ.